గూగుల్ మ్యాప్ను అనుసరిస్తూ వాగులో చిక్కుకున్న కారు, 9 మందిని రక్షించిన గ్రామస్తులు, పోలీసులు. సోమశిల నుండి జడ్చర్ల మండలం ఆదిరాల గ్రామానికి కారులో గూగుల్ మ్యాప్ను అనుసరిస్తూ ప్రయాణం చేస్తుండగా నాగర్కర్నూల్ జిల్లా తాడూరు మండలం సిర్సవాడ గ్రామంలో ఉధృతంగా ప్రవహిస్తున్న దుందుభి వాగుని చూపెట్టడంతో వాగు దాటే ప్రయత్నం చేస్తుండగా వాగులో చిక్కుకుపోవడం జరిగింది. అనంతరం గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో తాడూరు ఎస్ఐ మహేష్ గ్రామస్తుల సహకారంతో ట్రాక్టర్ ద్వారా వారిని సురక్షితంగా రక్షించడం జరిగింది. ఈ విషయం సిఐ కనకయ్య పర్యవేక్షణలో జరగగా ఆయన మాట్లాడుతూ దుందుభి వాగు ఉధృతంగా ప్రవహించడంతో గ్రామస్తులు ఎట్టి సమయంలో వాగును దాటే ప్రయత్నం చేయకూడదని వారికి సూచనలు చేయడం జరిగింది.
చిన్న ఆదిరాల తండ, కళ్యాణ్ తండ, చిన్న ఆదిరాల, జడ్చర్ల మండలం.
రాజేంద్ర ప్రసాద్.
ఎక్కడ పోయిస్తారు? సోమశిల.
ఈరోజు సాయంత్రం సమయంలో చిన్న ఆదిరాల తాండాకు చెందినటువంటి రాజేంద్ర ప్రసాద్ తన కుటుంబ సభ్యులతో కలిసి 9 మందితో కలిసి సోమశిలకు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణంలో అతనికి దుందుబి నది వరి యొక్క నది పరివాహం ఎంత అవుతుందో తెలియకుండా అతను ఇక్కడ ఉన్నటువంటి విలేజ్ను కూడా సంప్రదించకుండా సిరిసవాడ దగ్గర నది మీదకి పోతుంటే నది ఉధృతికి కారు మధ్యలో స్టక్ అవ్వడం జరిగింది. దానికి సిరిసవాడ గ్రామస్తులు కొంతమంది ధైర్యం చేసి అటు 9 మందిని కాపాడడం జరిగింది. మా పోలీస్ శాఖ తరఫున ఎవరైతే ఈ ఆపరేషన్లో పాల్గొని వాళ్ళని ప్రజల యొక్క ప్రాణాలు కాపాడారో వాళ్ళందరికీ కూడా పోలీస్ శాఖ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దుందుబి నది పరివాహక ప్రాంత ప్రజలందరికీ నాగర్ కర్నూలు పోలీస్ తరఫున మా యొక్క విజ్ఞప్తి ఏమనగా, గత తుఫాను ప్రభావం వల్ల కురిసిన వర్షాలకు దుందుబి నది పరివాహక ప్రాంతంలోని అన్ని చెరువులు కూడా అలిగెళ్ళి దుందుబి నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. గత వారం రోజుల నుంచి కొంచెం తగ్గుముఖం పట్టినప్పుడు కూడా వరద ఉధృతి అదేవిధంగా ఉంది. మరియు వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం రాబోయే 3 రోజులు కూడా తుఫాన్ ఏర్పడింది. రాబోయే 3 రోజులలో కూడా భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ప్రజలు ఎక్కడైతే లో లయింగ్ ఏరియా, దుందుబి నది లో లయింగ్ ఏరియా ఉంది కాబట్టి అక్కడికి ఎవరు కూడా పోవద్దు. పోయి మీరు ఎవరు కూడా ప్రాణాలు తీసుకోవద్దని మా యొక్క పోలీస్ శాఖ నుంచి విజ్ఞప్తి. ఈ 3 రోజులు కూడా ఎవరు కూడా అవసరమే తప్ప బయటకు రావద్దు. ఎవరు కూడా నీటి ప్రవాహం తక్కువ ఉందని చెప్పి ఎవరు కూడా ఈ బ్రిడ్జిలు వెంబడి వెళ్ళొద్దు. ఎందుకంటే పైన కురిసిన వర్షాలకు కానీ పైన వచ్చే వరద ఉధృతి మీకు తెలియదు కాబట్టి ఎవరు కూడా అట్లా ధైర్యం చేసి వెళ్ళొద్దు. ఏమైనా పోలీస్ శాఖ నుంచి కానీ వాతావరణ శాఖ నుంచి వచ్చే సూచనలు క్రమం తప్పకుండా పాటిస్తూ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం.